ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
జాయింట్ కలెక్టర్
నువ్వెవరు? ఎవరినా? Who is he?
Operation రాయనికి
Who is he? ఎందుకు వచ్చిండు? దానికి బయటికి తీసుకొచ్చా సండే నాడు.
సార్, రోడ్ వర్క్ సార్.
ఏయ్ పిచ్చాను, ఏం చేస్తున్నావు నువ్వు?
నేను
ఏయ్ చెయ్. తీసుకో, ఇది తీసుకో. ఏం రాస్తున్నావు?
సార్ సక్సెషన్స్ రాస్తున్నాం సార్. సార్
బయట థర్డ్ పార్టీ పర్సన్ తో రాపిస్తున్నావు నువ్వు.
లేదు సార్, నేను నా రైటింగ్
ఏం నువ్వు రిటైర్డ్ కాదు.
సార్, నేను ఒక రిటైర్డ్
ఎస్ఎన్ రమ్మని ఇక్కడ రమ్మని.
సంబంధం
ఎస్ఐ రిటైర్డ్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ?
అధికారం కదా సార్.
నీకు తెలియదు, ఈయనకు తెలియదా?
నేను నా రైటింగ్లో రాస్తాను సార్.
ఈయనకు తెలియదా?
నేను
చూడండి, ఏం పేరు నీది? కరెక్ట్, ఏం పేరు నీది? తమాషాలు పడుతున్నారు, తలుపులు వేసుకొని లోపల పని చేస్తున్నారు.
లేదు సార్, లేదు సార్.
సండే నాడు పని చేసుకోమని ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పిండు నీకు?
జాయింట్ కలెక్టర్ గారు
జాయింట్ కలెక్టర్ చెప్పిండు. కొట్టు జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు, కొట్టు జాయింట్ కలెక్టర్కి.
సార్, నేను రాస్తాను
నీకు బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా. ఎట్లా వచ్చిండు అడుగుతా నేను. అప్లికేషన్ ఆగు, అన్ని తెలుసుకున్న పంచనామా చూడు, పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట. ఏ సర్వే నెంబర్ చూడివి, ఏం రాస్తుంది పంచనామాలు?
సార్. నమస్కారం సార్.
196 సార్.
అదే సార్, నేను చెప్పాను కదా సార్, నేను నిన్న వెబెక్స్లో నేను లీగల్ అదే
ఇది చూడు, ఇది థర్డ్ పర్సన్ ఎట్లా తీసుకొస్తాయి లోపలికి?
అది రాయనికి సర్టిఫికేట్లో రిటైర్డ్ సార్. అంటే ఎట్లా రాస్తారు, ఎట్లా తీసుకుంటారు చెప్తున్నా సార్.
అవును, ఎట్లా తీసుకొస్తావు థర్డ్ పర్సన్ ని లోపలికి?
సార్ రాసిస్తే నేను టైప్ చేస్తున్నా సార్ అని చెప్తున్నా.
ఇక్కడ ఏం ఇచ్చినారా
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నా సార్.
మీరు? థర్డ్ పర్సన్ కి తీసుకురమ్మని చెప్పినారా ఇక్కడ లోపలికి? హలో, హలో హలో, ఇది మీ థర్డ్ పర్సన్ ని తీసుకొచ్చి రాపించుకోవచ్చా? జేసీ గారు, మీ థర్డ్ పర్సన్ ఆర్ఐ తెచ్చుకొని రాపించుకోవచ్చా? హలో కలెక్టర్ గారు, జేసీ గారు మీరు లైన్లో ఉండండి. కలెక్టర్ గారు హలో, నేను ఎంఆర్ ఆఫీస్ ఉన్నాను బాలనగర్లో. ఇక్కడ ఆర్ఐ ఉన్నాడు, తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు. ఈరోజు సండే, ఒక్క నిమిషం ఆగండి.
మొత్తం దొంగ లెక్కలే ఉంటాయి.
ఈరోజు సండే నాడు ఆర్ఐ ఉన్నాడు, ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నా నాకు. Madam, he got third person inside, employee కాదు. ఏమన్నా ఏం పేరు బాబు నీది?
నా పేరు గిరప్ప సార్.
గిరప్పన్ అంట, రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుండు. Madam, is the third person, not even an employee. And today Sunday, Sunday నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా, తలుపులు లాక్ ఎందుకు వేసుకోవాలి లోపల? చేయండి madam, he has to be suspended madam, most criminal ఇక్కడ. జేసీ గారు, ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే.
సండే రోజు ఎట్లా రాస్తారు?
సండే నాడు, అది కూడా సండే నాడు. రేపు ఎంప్లాయీ కాదు కదా.
ఏమన్నా
అవును, ఆయన క్లియర్ చేసుకోవాలి. సండే నాడు దొరికిందా తలుపులు లాక్ చేసుకొని చేసేదానికి? సండే నాడే కూర్చోవాలా ఆయన? ఇంకొకటి థర్డ్ పర్సన్ ఈయన ఎవరైనా ఎందుకు రావాలి లోపలికి? పంచనామాలు రాస్తున్నా లోపల కూర్చొని.
సార్, నా రైటింగ్ సార్ పంచనామా
ఏ నువ్వు, నేను రెడ్ హ్యాండెడ్ చూసినా, నేను నీ హ్యాండ్ రైటింగ్, నేను ఆయన కూర్చోన్నాడు, ఆయన దొరికింది ఇక్కడ బుక్తోని.
చూడండి సార్, నా రైటింగ్ ఇంగ్లీష్ సార్ రాస్తే నేను టైప్ చేస్తాను sir.
జేసీ గారు, this is not acceptable. మీరు యాక్షన్ తీసుకుంటారా? రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను? నేను I take this issue very seriously. Outside persons వచ్చి ఎంఆర్ ఆఫీసర్ రాస్తుంటే this is not acceptable. Press వాళ్ళు మీరు అందరినీ మీరు ప్రెస్ వాళ్ళని ఇక్కడే కూర్చుంటాం. ఈయన అక్కడ కూర్చుండంటే ఈయన హ్యాండ్ రైటింగ్ ఈయన రాసిండంట.
సార్ రాస్తే టైప్ చేస్తాను సార్ నేను.
ఉండండి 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 ఉండండి, నీ సంగతి నేను చూస్తా, నీ సంగతి చూస్తా ఆగా, నీ సంగతి చూస్తా.
పెండెన్సీ ఓవర్లోడ్ మండల 600 పెండెన్సీ ఉంది సార్.
మరీ టూ మచ్. సండే నాడు ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, డోర్ ఓపెన్ చేసి కూర్చొని
బక్రీద్ పండుగ ఓపెన్
ఓపెన్ చేసి
రాసుకో.
సార్,
రాసుకో సార్.
ఎక్కడుందా ఓపెన్?
ఓపెన్ చేసినాం సార్,
ఏ దొంగ లెక్కలు ఎక్కువ.
ఎక్కడుందా ఓపెన్?
సర్టిఫికేట్ వస్తుంది.
నాకు గుడికి వస్తే మొట్ట ఈడ పెట్టుకొని సైన్ పెట్టి ఇచ్చేసిండు. ఇదంతా దొంగ ఎవరు లేడు తెలుసా? నేను ఆ రోజు శంకరన్న రాకముందే సైన్ చెప్పించి ఇచ్చేసిండు. నేను గుత్తా ఎంగించుకొని డీడీ అప్పుడు నేను కొట్లాడి కోట్ల ఎసిపించి ఆమె తెప్పించి సైన్ చేపిస్తే గుడిది అయ్యప్ప టెంపుల్ దగ్గరది, మన పెద్దరాయల గుడి కాడిది.
ఏంది
ఎవరికి ఇచ్చినావు నువ్వు సైన్ చేసి? నాకు ఇచ్చినావా? నాతో సైన్ చేపించినావా? అని నా లెటర్ వస్తే ఏదని ఎట్లా మర్చిపోతావు నువ్వు?
ఏది? నేను నా రిపోర్ట్ ఇచ్చిన కదా
నో,
నువ్వు రిపోర్ట్
2-3 సార్లు
పంచనామా
నాకేడ ఇచ్చినావు? నువ్వు ఏడిచ్చినావు?
సార్.
పంచనామాలు రాస్తున్నారు.
నా హత్య కోట్లకి అయినా కూడా.
ఎవరు?
ఏయ్, సార్.
రికార్డు మనకు తెలియకుండా చెప్పినాం సార్. దాని తప్ప
అంటే ఆయన తెలియదు, రికార్డు తెలియదా? మరి ఎందుకు ఆయన జాబ్ ఇక్కడ? ఆయన తెలియనప్పుడు జాబ్ ఎందుకు ఇక్కడ?
ఓవర్లోడ్ ఉంది.
సార్, ఇంతకుముందు సార్, ఇంతకుముందు ఎంఆర్ఓ పని ఏం చేసిండు సార్ కూడా.
రిజైన్ చేసుకో. రిజైన్ చేసుకో, ఆయనకి తెలియనప్పుడు.
ఎంఆర్ఓ అనుకుంటా ఆయన.
నేను రిటైర్డ్.
అదే.
రిటైర్డ్ ఎంఆర్ఓ.
డాక్యుమెంట్ అన్ని మాయమైనాయి కదా ఇక్కడ. మాయం చేయాలని రాత్రి రాత్రి ఈ సాకు పెట్టుకొని.
ఎంఆర్ఓ సార్ నేను ఇంత రిటైర్మెంట్ నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో పెట్టుకున్నాను.
అబ్బా, అరే ఎంత మార్పు వచ్చింది మన ప్రభుత్వం వచ్చినాక. వీళ్ళు ప్రభుత్వం భూములు రిజెక్ట్ చేస్తున్నారంట.
ఓ, కానీ
నిన్న ఎస్సీల పొలం చేసినందుకే ఇట్లా చేసినందుకే నేను అడిగి మా సార్ అయితే చెప్పి అంగి వాటి కొట్టిర్రు నిన్న.
రెండు మూడు సార్లు అంతా.
మూడు. సర్వే నెంబర్ 275 ఇమాజిబుల్.